విశాఖలో బుధవారం నిర్వహించిన జిఎస్టి సంస్కరణలపై అవగాహన సదస్సులో మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు మన దేశం త్వరలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని ఆయన ఇతర వైద్య సిబ్బందికి కూడా నమస్కారం ముందుగా చిరునామాగా నిలిచి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలో యావత్ ప్రపంచంలో ఉంటున్న బడారీతీయులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ అంతే అది ఒక అభివృద్ధికి అడ్రస్గా మార్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న అనేక మంది ఐటీ ఉద్యోగస్తుల్ని తయారు చేసి ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేకతను సాధించి ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను నారి సశక్త పరివార్ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను ఆరున్నర సంవత్సరాలుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉంటూ రికార్డు స్థాయిలో ఎనిమిది బడ్జెట్లను పార్లమెంట్లో ప్రవేశపెట్టి ప్రతి బడ్జెట్లోనూ ప్రజలు అడిగినా అడక్కపోయినా అనేక రకాలైన వరాలు ఇస్తూ ఆర్థికంగా చితికిపోయిన ఈ దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి ఇవాళ ప్రపంచంలోనే నాలుగో స్థానంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నిలబడడానికి ప్రధాన కారణంగా ఉంటున్న అదేవిధంగా ప్రపంచం యావత్తు విస్తుపోయేలాగా అత్యధిక వృద్ధి రేటుతో ఇవాళ భారత్ పయనిస్తున్న తీరు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి జీఎస్టీని మరింత సరళీకృతం చేసి పేద బడుగు బలహీన మధ్యతరగతి అది ఈ వర్గం ఆ వర్గం కాకుండా అందరి జీవితాల్లో వెలుగు నింపేలాగా వరాలు కురిపించిన శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి కూడా నేను ఉదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను ఇవాళ చాలా పవిత్ర దినం భగవాన్ విశ్వకర్మ గారి జన్మదినం జయంతి అదేవిధంగా ఇవాళ విశ్వ నాయకుడిగా ఎదిగి భారతదేశానికి భారతీయులకి ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని కీర్తిని సాధించి పెట్టిన మన అందరి ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి జన్మదిన కూడా ఈ సందర్భంగా అందరి తరఫున నేను ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇవాళ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నారి సశక్త పరివార్ ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబం ఒక మహిళ ఆరోగ్యవంతంగా ఉంటే ఆ కుటుంబం బాధ్యతలను పూర్తిగా తీసుకోగలదు ఆ కుటుంబాన్ని సంరక్షించగలదు పిల్లలకు ఉజ్వల భవిష్యత్తుని ఇవ్వగలదు కాబట్టి మహిళని ఆరోగ్యవంతంగా ఉంచాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి వాళ్ళ దేశవ్యాప్తంగా ప్రారంభించి కొన్ని లక్షల ఆరోగ్య కేంద్రాల్లో హెల్త్ ఫెసిలిటీస్లో ఇవాళ ఉచితంగా హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతోంది ఎనిమిది విభాగాల్లో ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ అది నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ కావచ్చు క్యాన్సర్ పరీక్షలు కావచ్చు లేదా చిన్నపిల్లలకు టీకాలు ఇవ్వడం కావచ్చు లేదా నూనె చక్కెర ఉప్పు వినియోగం తగ్గించడం విషయంలో కావచ్చు ఈ రకంగా అనేక రకాల విభాగాల్లో ఇవాళ పరీక్షలు అవగాహన కల్పిస్తూ మన రాష్ట్రంలో కూడా ఇప్పటికే పదహైదు వేల ఆరు వందల ప్రధానమంత్రి గారు కాసేపు ముందే ప్రారంభించారు పదహైదు వేల ఆరు వందల డెబ్బై రెండు వివిధ ఆరోగ్య కేంద్రాల్లో ఇవాళ ఉచితంగా పరీక్షలు నిర్వహించబడుతున్నాయి దాంట్లో గైనకాలజీ ఆప్టమాలజీ ఈఎన్టీ డెర్మటాలజీ డెంటిస్టు ఇతరత్ర స్పెషలిస్టులు ఎనిమిది వేల రెండు వందల మంది స్పెషలిస్టులు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్న ఆశాలు ఏఎన్ఎంలు సిహెచ్ఓలు అంగన్వాడీలు అదేవిధంగా స్వయం సహాయక బృందాలకు సంబంధించిన వారిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ అవగాహన ఉచితంగా పరీక్షలు కూడా నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ ఇప్పుడు ప్రధానమంత్రి గారు ప్రారంభించిన తర్వాత ఈ పదిహేడు వేల ఐదు వందల ఆరు వందల డెబ్బై రెండు ఆరోగ్య కేంద్రాల్లో ఇప్పటికే ఎనభై వేల మందికి పైగా ఉచితంగా పరీక్షలు నిర్వహించడం జరిగింది ప్రధానంగా ఈ నాన్ కమ్యూనికబుల్ హైపర్ టెన్షను డయాబెటీస్ బారిన పడకుండా కాపాడుకోవడం ప్రతి అక్కా చెల్లిని కాపాడుకోవడం మరీ ప్రధానంగా నోరు రొమ్ము గర్భాశయ ముఖద్వారం ఓరల్ బ్రెస్ట్ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా కాపాడడం కోసం అవగాహన కార్యక్రమాలు చేపట్టడం అదేవిధంగా ఉచితంగా ప్రతి గ్రామాల్లో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్లలో ఉచిత పరీక్షలు నిర్వహించే విధంగా కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ దేశవ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు కానీ దార్శిక నాయకుడైన మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదట్లోనే ఉచితంగా ఈ రాష్ట్రంలో ప్రతి అక్క చెల్లెలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువతికి ఉచితంగా రొమ్ము పరీక్షలు నిర్వహించాలని అదేవిధంగా ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా ఉచితంగా సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించాలని అదేవిధంగా ఏ పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి యువకుడికి కూడా ఉచితంగా నోటి క్యాన్సర్ పరీక్షలు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది దానికి అనుగుణంగా కూడా పరీక్షలు నిర్వహించాం నాలుగు కోట్ల పది లక్షల మంది టార్గెట్ గా పెట్టుకుంటే రెండు కోట్ల తొంభై రెండు లక్షల మందికి ఇప్పటికే పరీక్షలు నిర్వహించడం జరిగింది కానీ దాని క్వాలిటీలో కాస్త తేడాలు ఉన్న కారణంగా మరీ ముఖ్యమంత్రి గారు మరీ ఒకసారి సమీక్ష చేసిన తర్వాత అది కాదు మరీ ఇంకొకసారి రీఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేసి ఈ పద్దెనిమిది వేల మంది హెల్త్ ప్రొఫెషనల్స్ దీంట్లో భాగస్వాములు చేస్తూ రెండు వంద రెండు వందల యాభై మంది సూపర్ స్పెషలిస్ట్ని దీంట్లో భాగస్వాములు చేస్తూ మళ్లీ పరీక్షలు నిర్వహించాలి అదేవిధంగా ప్రతి జీజిఎస్ లో కూడా ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను పెట్టాలా ముందు గుర్తించాలా గుర్తించిన తర్వాత వారికి చికిత్స నిర్వహించాలా చికిత్స అందించాలా నాణ్యమైన చికిత్సను అందించాలా ప్రాణాలు ఏ కుటుంబం కూడా దీని కారణంగా ప్రాణాలు కోల్ కోల్పోకూడదు ఏ కుటుంబం కూడా ఆర్థికంగా క్యాన్సర్ కారణంగా చితికిపోకూడదు ఆర్థికంగా చితికిపోవదనే ఉద్దేశంతో వారు ఇవాళ మరి ఒక్కసారి ఈ నాలుగు కోట్ల పది లక్షల మందికి ఇవాళ ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ప్రారంభం చేశారు ఈ కార్యక్రమానికి ముందు ఈ లక్ష్యం ఒకటే అందరి ఆరోగ్యం కాపాడడం అందరికీ పోషకాహారం